ఓయూ జెఏసి తెలంగాణ బంద్ పిలుపు మేరకు మద్దతుగా ఈరోజు గుర్రంపోడులో మార్వాడి గో బ్యాక్ అంటూ ర్యాలీ నిర్వహించారు. తెలంగాణ ఓయూ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు గుర్రంపోడులో బంద్ పాటించారు. వ్యాపారులు మార్వాడి గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. ఎలక్ట్రికల్, మొబైల్ షాప్స్, ఇతర దుకాణాల్లో వారు పాల్గొన్నారు. ఎలక్ట్రికల్, మొబైల్, గోల్డ్ స్మిత్ షాపులలో మార్వాడీలు నాసిరకం వస్తువులు అమ్ముతూ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ఆచారి సత్యం రెడ్డి, జగదీష్, శ్రీనాథ్, కృష్ణ, మల్లేష్, శ్రీకాంత్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
Marwadis, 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 Marwadis వెంటనే, మార్వాడీస్ వెంటనే, మార్వాడీలు వెంటనే, మార్వాడీస్ వెంటనే.
తరిమి కొట్టాలి. Go back. Marwadi go back. Go back, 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 go back. Marwadi go back.
కొట్టాలి.
మార్వాడీలను వెంటనే, మార్వాడీలను వెంటనే,
తరిమి కొట్టాలి, తరిమి కొట్టాలి, తరిమి కొట్టాలి, తరిమి కొట్టాలి.
మార్వాడీలను తరిమి కొట్టాలి. మార్వాడీలను తరిమి కొట్టాలి.
Marwadi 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 Go back, go back.
Go back. Go back. Go back. Marwadi go back.
Go back, go back.
Marwadi go back.